ID card ఇవ్వండి.
శేషమ్మ, నాది చిన్నగుంటపల్లె, 8వ వాడకు సిలిండర్ గుర్తు కన్నేసిన కుండ గుర్తుకు. నా పేరు ఉంది కానీ నాకు గుర్తు లేకుండా చేసిండ్రు. 50 మంది వరకు వేసిండ్రు. సరే సరే అని అదే సపడ పెట్టిండ్రు. కానీ ఒక అర్ధ గంట గంట సేపు ఆపి మళ్ళా తర్వాత సరి చేసిండ్రు. నా లాస్ట్కి వస్తే నాకు దానిలో వాట్లు రాకుండా వేసేసిండ్రు. పోయిన వాళ్ళు రాలేదు సార్, వాళ్ళు దూరం వెళ్ళిపోయినరు. వాళ్ళకు హాస్పిటల్లో పేషెంట్లు ఉండారు, రాలేము మేము, సన్నపిల్ల తల్లులు అని వాళ్ళు వేసిపోయినరు, రాలేదు. ముసలోళ్ళు ఉండవు, ముసలోళ్ళని మేము కార్లు తీసుకొని వచ్చినాం, మళ్ళీ మళ్ళీ కిరాయిలు పెట్టాలంటే పెట్టలేమని వాళ్ళు సిటీకి వెళ్ళిపోయినరు. ఇంకా అంటే మళ్ళీ వచ్చిన వాళ్ళని రాపిచ్చేస్తాము, ఓ జర నిదానం అంటే ఇంకా మాకు ఏడొస్తుంది సార్, రావు కదా. మా వాళ్ళు లేచిపోయినరు, వెళ్ళిపోయినరు, ఇంకా మళ్ళీ మాకు రావు కదా తిరిగి. ఇంకా అదే మళ్ళీ మాకు రావంటే ఇంకా సరే పాటు వచ్చిన వాళ్ళం వేసుకున్నాం, వచ్చిన వాళ్ళం వేసుకున్నాం అని చెప్తున్నారు. ఇంకా
ఎంతసేపు పోలింగ్ అయింది?
అబ్బా.
ఎంత టైం పట్టింది మళ్ళీ?
గంట పట్టింది.
పేరు జి ప్రవీణ్ కుమార్. చిన్నగుంటపల్లి గ్రామంలో 8వ వార్డు నిలబడ్డ అభ్యర్థి కొడుకుని నేను. మాకు 8వ వార్డులో పోలింగ్ జరిగేటప్పుడు మా బ్యాలెట్ పేపర్లో మనది నాలుగో గుర్తు రాలేదు. మాకు పేరు వచ్చింది కానీ గుర్తు రాలేదు, సింబల్ వేయలేదు మాకు. దానివల్ల మాకు పడాల్సిన ఓట్లు కూడా వేరే వాళ్ళకి పడ్డాయి. వేసిన వాళ్ళు కూడా కొంతమంది వెళ్ళిపోయారు. మేము వచ్చి చూసుకునే వాళ్ళకి దానిలో సింబల్ లేదు అని చెప్పేసి అంటారు. అది ఎలా జరిగిందని అడిగితే టెక్నికల్ ఇష్యూ ఏదో అని చెప్పేసి మాట్లాడతారు.
గుర్తు రాకపోయేసరికి ఎన్ని ఓట్లు అండి?
గుర్తు రాకపోయేసరికి బాబాకు ఒక 50 ఓట్ల దగ్గర వేసి ఉంటారు.
మీరు?
50 ఓట్ల దగ్గర జరిగినాయి. మాకు ఏ ఓటు వేసిన వాళ్ళు మీ గుర్తుందా అంటారు, మీరు దానిలో గుర్తు లేదు, మళ్ళీ ఎవరికైనా వేయాలని చెప్పేసి మాట్లాడుతున్నారు. అది జరిగింది.